చూడడానికి అయితే అసలు చాలా బాగుందండి. ఇది కూడా డోలాలో కట్ శారీస్ అన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే అసలు నిజంగా చాలా బాగుంటదండి. ఓకే, ఆ ఇలా ఉంటదండి కలర్ అయితే. మంచి గోల్డ్ కలర్ ఉంది, మంచి షైనింగ్ కనిపిస్తుంది. ఇది పళ్ళు.
పళ్ళు.
ఈ రోజు ఏం శారీస్ అండి?
ఇది కొత్త ఐటమ్ అండి, gold colour, only gold colour special.
okay,
ఇది నీతా అంబానీ శారీస్ అంటారు ఇది.
వావ్, బాగుంది.
మరి ఆమె కట్టిందో లేదో తెలియదు కానీ కంపెనీ వాడు మాత్రం నీతా అంబానీ చూపిస్తాను, ఓపెన్ చేస్తాను
ఆ, కట్టారు కట్టారు, చాలా బాగుందండి. ఒకసారి ఓపెన్ చేస్తారా?
చేస్తాను.
నీతా అంబానీ శారీస్ అండి. సో గోల్డ్ మొత్తం అంతా శారీ అంతా గోల్డ్ వచ్చింది. ఇంకా ఆర్నమెంట్ పెట్టినా పెట్టకపోయినా ఒకటే, బాగుంది గోల్డ్ కలర్ అయితే. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఫాలింగ్ మెటీరియల్ కదండి.
ఉమ్.
ఉమ్. ఇది పళ్ళు మెరిసిపోతుందండి. మంచి లైటింగ్ లో అయితే అసలు ఇంకా సూపర్ ఉంటది.
ఇది బ్లౌజ్ అండి,
ఉమ్. మనకి వీడియోలో కొంచెం డల్ కనిపిస్తుంది గోల్డ్ కలర్ కదా.
శారీలో వస్తుంది,
ఉమ్. ఓకే, ఆ ఇలా ఉంటదండి కలర్ అయితే. మంచి గోల్డ్ కలర్ ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
ఉమ్. అది బ్లౌజ్ కదండి, బ్యాక్ సైడ్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు. ఉమ్, ఇట్లాంటి గోల్డ్ అండి. ఎంత పడుతుందండి సారీ?
ఇది సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
అంతేనా? Seven hundred. Okay, only seven hundred rupees అంటండి.
చాలా తక్కువ rate.
చాలా బాగుంది. వీటిలో డిజైన్స్ ఏమైనా వస్తాయండి?
నేను ఓన్లీ సింగిల్ కలర్ అండి.
సింగిల్ కలరు, ఆ లోపల డిజైన్ అట్లా చేంజ్ అయ్యి అట్లా ఏమి ఉండదు, అన్ని ఒకటే డిజైన్.
ఇది ఏముండదు, ఎన్ని కావాలంటే అన్ని single designs,
Okay, single design. లోపల మ్యాంగో డిజైన్ వచ్చిందండి ఇది.
డిజైన్స్ మారుతాయి.
ఆ డిజైన్ మారింది. గోల్డ్ కలర్ లోనే మనకి డిజైన్ అయితే కొంచెం చేంజ్ అయింది, పెద్దగా తెలీదు. అన్ని ఏదైనా మనకి seven hundred Rupees.
seven hundred.
Next ఏం శారీస్ అండి?
ఇది ఫ్యాన్సీ శారీస్ అండి, లాట్ ఐటమ్, మూడు వందల యాభై రూపాయలు అండి.
ఓకే,
బాగుంటుంది ఐటమ్, చూపిస్తాను చూడండి.
ఆహా, త్రీ ఫిఫ్టీ రూపీస్ లో.
ఉమ్.
ఓకే, ఒక శారీ అయితే ఓపెన్ చేద్దామండి.
ఉమ్.
ఫ్యాన్సీ శారీస్ లాట్ ఐటమ్ అంట. ఇలా వస్తాయి శారీస్ అయితే. కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కలర్స్. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే. చెక్స్ ప్యాటర్న్, ఒకటి ఒక డిజైన్ వస్తుందండి.
ఉమ్. ఇంకా ఉన్నాయి డిజైన్స్ కూడా వస్తాయండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, చెక్స్ ప్యాటర్న్ ఉంది, అలాగే మనకి ఫ్లోరల్ డిజైన్. ఓకే, వీటిలో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఎంత? త్రీ ఫిఫ్టీ అన్నారు కదా. ఇంతకు ముందు చాలా కాస్ట్ ఉండేయండి ఈ శారీస్, ఉండే కదా.
మూడు వందల యాభై రూపాయలు అండి. ఐదు వందలు ఆరు వందలు ఉంటుందండి ఐటమ్. మనకి లాట్ వచ్చింది కాబట్టి ఆ రేట్ తగ్గుతుంది.
ఆహా, రేట్ వచ్చింది. ఓకే, త్రీ ఫిఫ్టీకే వస్తుంది. ఒక్కసారి ఓపెన్ చేస్తారు ఏదైనా? అంటే మనకు ఒక ఐడియా ఉంటుందండి అసలు ఎలా ఉంటుంది శారీ అని.
సరే,
ఇట్లా వస్తుంది. స్కై బ్లూకి మనకి మెజంతా షేడ్ వచ్చింది. ఇది పళ్ళు.
పళ్ళు అండి,
ఓకే, అది బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ డిజైన్ వచ్చి హ్యాండ్స్కి మీకు ఇలా వస్తుంది.
ఓకే, శారీ మొత్తం ఇలా చెక్స్ ప్యాటర్న్ లో మనకి ఇలాగా బుటీ డిజైన్ వచ్చింది. త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. మనకి లాట్ ఐటమ్ వచ్చింది కాబట్టి మనకి కాస్ట్ అయితే వస్తుంది, లేకపోతే సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉంటది. ఇప్పుడు త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. బాగుంది, పెట్టుబడులకి వాటికి కూడా పెట్టుకోవచ్చు అండి. వీటిలో కలర్స్ చూసారు కదా, షాప్ అయితే విజిట్ చేయండి, లేదా థౌజండ్ ఎబో కొంటే కనుక కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వాటిలోనే ఇవి కలర్స్ అండి, కలర్స్ డిజైన్స్ వస్తాయి.
డిజైన్స్ కలర్స్
కాస్ట్ సేమేనండి?
సేమ్ అండి.
ఓకే, సేమ్ కాస్ట్ అండి. కాస్ట్ అయితే ఇవి కలర్స్ డిజైన్స్ అన్నమాట ఇంకా మనకి. ఓకే, ఇవన్నీ కూడా colours, only three fifty rupees. ఇప్పుడు వచ్చేసి మనము స్పేస్ సిల్క్ శారీస్ చూస్తున్నామండి. దీనిలోనే మనకి మోతీ వర్క్ అంటారు, ఇలా పర్ల్స్ తో వర్క్ వచ్చింది కదా, మోతీ వర్క్ అంటారు. అలాగే మనకి కుందన్స్ వచ్చాయి, కట్ వర్క్ తో మనకి థ్రెడ్ వర్క్ డిజైన్ వచ్చిందండి. చాలా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంటది. ఇది వచ్చేసి ఫస్ట్ ఈ కలర్ అయితే వచ్చిందండి మనకి స్పేస్ సిల్క్ లో. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తది. సో మనకి ఇంకా కలర్స్ కావాలి కదా, ఒక కలర్ తో సరిపెట్టుకోలేము కాబట్టి ఇంకా కలర్స్ అయితే వచ్చాయి. ఇక్కడ పింక్ అండి, మంచి పింక్ కలర్. అలాగే కలర్స్ అన్ని కూడా మంచి ట్రెండింగ్ కలర్స్ వచ్చినాయి అన్నమాట. వైలెట్ కలర్, ఇది వచ్చేసి ఇట్లా లక్స్ గ్రీన్ లో డార్క్ ఇలా వస్తాయి అన్నమాట. ఈ ఫోర్ కలర్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు కాస్ట్ వచ్చేసి వెయ్యి రూపాయలు, థౌజండ్ రూపీస్ ఓన్లీ అండి.
వెయ్యి రూపాయలు అండి.
వర్క్ కే పెట్టొచ్చు మనం, ఎంత వర్క్ వచ్చింది చూడండి, మోతీ వర్క్ అంటారు. చాలా క్లాస్ గా ఉంది, నీట్ గా ఉంది, సింపుల్ గా ఉంది. స్పేస్ సిల్క్ అండి, ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్, మంచి షైనింగ్ కూడా ఉంటుంది. Only thousand rupees. ఇవన్నీ కూడా ఇన్స్టాలో ఆన్లైన్ లో మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి. మనకి తెలుసు ఆల్రెడీ, మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడైతే రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి, ఓన్లీ థౌసండ్ రూపీస్ కి వస్తుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇదైతే సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు. ఇప్పుడు వచ్చేసి డోలాలో కట్ శారీస్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా డోలాలో కట్ శారీస్ అన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే అసలు నిజంగా చాలా బాగుంటదండి. ఇవి కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. సింగిల్ కట్ అయితే వస్తుంది. అంటే మనం ఇప్పుడు ఓపెన్ చేస్తారు చూద్దాము, ఒక్కసారి ఓపెన్ చేయరండి, ఒకసారి చూస్తే తెలిసిపోతుంది. బ్లౌజ్ ఉంటుందండి, ఓన్లీ శారీ వస్తుంది.
బ్లౌజ్ రాను, ఓన్లీ శారీ అండి.
ఇదేంటి కస్టమైజేషన్ పర్పస్ తీసుకోవచ్చండి, లేదా శారీగా అయినా యూస్ చేయొచ్చు. మన దగ్గర ఏదో ఒక కలర్ ఉంటుంది కదా, డైలీ వేర్ శారీస్ కి చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్స్ అయితే అసలు నిజంగా మనకి ఒక థౌజండ్ రూపీస్ లో ఉన్న క్వాలిటీస్ అయితే వస్తాయి అన్నమాట. అంత బాగుంటాయి శారీస్ అయితే. సింగిల్ కట్, ఒక కట్ అయితే చూద్దాము. అంటే వన్ జాయింట్ వస్తుంది అనమాట శారీస్ కి. రెండు ముక్కలు ఉంటాయి, రెండు ముక్కలు చీరలు అంటారు కదా, సో అలా ఉంటుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి కాస్ట్ వచ్చేసి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్. ఫ్యాబ్రిక్ అయితే నార్మల్ గా కాదండి, అసలు చాలా హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. క్వాలిటీ కూడా అసలు చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్.
ఒకటి ఓపెన్ చేద్దాం.
కలర్స్ ఒకటి ఓపెన్ చేస్తారా? ఓకే, గ్రే కలర్ అండి, అసలు చాలా బాగుంది ఇది. ఓపెన్ చేస్తున్నా చూద్దాం, ఇలా ఉంటుంది.
ఇది ఒక ముక్క టూ టూ మీటర్స్ అట్లా వస్తుంది ఒక ముక్క. సో ఎంతైనా రావచ్చు, కానీ శారీకి అయితే సరిపోద్ది, బ్లౌజ్ అయితే రాదు. ఇలా ఉంటదండి. ఫ్యాబ్రిక్ చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇదిగోండి, మీకు దగ్గరగా చూస్తే తెలుస్తుంది కదా, ఇలా ఉంటదండి. వన్ ఫిఫ్టీ రూపీస్ లో ఇంత మంచి క్వాలిటీస్ అయితే రావు, ఖచ్చితంగా రావు. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కస్టమైజేషన్ అయినా మనకి శారీ అయినా యూస్ చేయొచ్చు. కు- కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది, ఆల్మోస్ట్ కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది. లేదు అంటే మరి ఇక మీరు చూసి తీసుకోవచ్చు షాప్ ని విజిట్ చేస్తే. ఓన్లీ ఎక్కడ వచ్చినా పర్లేదండి, ఓన్లీ One fifty rupees.
డైలీ యూజ్ కాబట్టి ఎక్కడ వచ్చినా పర్లేదు, ఇంట్లో ఉన్నా కానీ చాలా బాగుంటుంది. Item బాగుంటుంది కాబట్టి ఇబ్బంది ఏమి.
బాగుంటది, క్వాలిటీ అయితే చాలా బాగుంటది. మనకి ఇంకా డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి కదండి.
ఉంటాయండి.
ఓకే, ఇవన్నీ కూడా ఇట్లా బండిల్స్ ఉంటాయండి. మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్.
ఇది జార్జెట్ అండి.
ఓకే, కట్స్ ఏనా?
ఇది కట్స్ అండి.
ఓకే, కట్స్ లోనే మనకి జార్జెట్ లో కూడా వచ్చినాయండి. ఇప్పుడు మనం ఇది ఇదేంటిదండి?
ఇది డోలా అండి.
ఇది డోలా చూసాం కదా, ఇది వచ్చేసి మనకి జార్జెట్ లో వచ్చింది. ఇది కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ లోనే వస్తాయండి. ఇది కూడా సింగిల్ కట్ అయితే వస్తుంది. సేల్స్ వాళ్ళకి వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి శారీస్.
ఇది కూడా ఓపెన్ చేస్తాను.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తే జార్జెట్ అండి. ఇది కూడా ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటదండి నిజంగానే. ఇలా వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ ఇలా ఉంటుంది.
ఓన్లీ శారీ.
Only one fifty rupees. ఇవేం శారీస్ అండి?
ఫ్యాన్సీ శారీస్ అండి, Banaras item.
Banaras item. Okay, fancy saris అండి, బెనారసి ఐటమ్ వస్తుంది. ఇవి కూడా మనకి మిక్స్ లాటా?
మిక్స్ లాట్ అండి.
మిక్స్ లాట్ లో వచ్చాయి కాబట్టి రీజనబుల్ కాస్ట్ లోనే ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి. ఇవి మనకి థౌజండ్ ఎబో అట్లా ఉండే శారీస్ ఇప్పుడు వచ్చేసి మనకి మిక్స్ లాట్ లో వచ్చినాయి కాబట్టి ఎంతకు వస్తాయండి ఇప్పుడు?
ఐదు వందల యాభై రూపాయలు అండి.
ఫైవ్ ఫిఫ్టీకే. ఓకే, చాలా చాలా బాగున్నాయండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లోనే వస్తున్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ ఉన్నాయి మనకి. ఇవి మిస్ ప్రింట్స్ అలా ఏం కాదండి,
ఏం కాదండి, పెట్టుబడులు కూడా ఉపయోగపడతాయి, బాగుంటుంది ఐటమ్.
ఫ్రెష్ వస్తాయి, fresh saris.
Fresh item, fresh mix
Okay, ఇట్లా వస్తాయి. ఇది టెంపుల్ డిజైన్ వస్తుంది, వచ్చి లహరియా ప్యాటర్న్ లో వస్తుంది డిజైన్. మనకు ఒకటి ఓపెన్ చేస్తారండి, అప్పుడు తెలుస్తుంది.
చేద్దాం.
ఇలా వస్తాయి అన్నమాట. ఇవి కలర్స్. మీకు ఏది నచ్చినా థౌజండ్ ఎబో అయితే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. ఈ కలర్స్ బాగున్నాయండి. ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ.
Only five fifty. ఇది పళ్ళు అండి. ఇది
ఇది పళ్ళు బాగుంది,
శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది.
బాగుందండి. కింద వచ్చేసి ఇట్లా డిజైన్ బాగుంది. కింద వచ్చేసి పైన వచ్చి ఇలా హరియా ప్యాటర్న్ వస్తుంది. కింద కూడా ఇలా డిజైన్ పట్టు పట్టు శారీస్ కి ఎలా వస్తుందో డిజైన్ అలా వస్తుంది. ఇది కింద కాస్ట్లీ పట్టు శారీస్ కి వచ్చే డిజైన్ వచ్చిందండి ఇలాగా. ఇది బ్లౌజ్ అండి, బూటీస్ వస్తాయి.
శారీ బ్లౌజ్ ఎలా వస్తుంది, బుటీస్ వస్తాయి.
Okay, only five fifty rupees అండి. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉంది.
వీటిలో కలర్స్ డిజైన్స్ చూసారు కదా. షాప్ నైనా విజిట్ చేయండి నియర్ బై ఉన్న వాళ్ళు, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కాకపోతే థౌజండ్ ఎబో కొన్న వాళ్ళకి మాత్రమే కొరియర్ అండి.
దాంట్లో ఇది ఒక డిజైన్ అండి,
దానిలోనే ఇది టెంపుల్ డిజైన్ లా వచ్చింది. ఓకే, ఇట్లా వస్తుంది.
చాలా బాగుంది. Black red combination
Colour combination కూడా బాగుందండి, black and red colour combination. ఇది పళ్ళు, ఇదంతా శారీ, ఇది బ్లౌజ్. ఓకే, బాగుంది. వీటిలోనే కలర్స్ వచ్చాయి. ఇది blouse.
Blouse.
Only five fifty rupees. Next ఏం శారీస్ అండి?
ఈ పట్టు శారీస్ అండి, ఐటమ్ బాగుంటుంది.
ఓకే, వన్ గ్రామ్ పట్టు శారీస్ అంటారు అట్లనా?
మోడల్
ఓకే, కలర్స్ అయితే బాగున్నాయండి. ఇట్లా మనకి పిక్ ఎలా ఉందో అలా వస్తుంది, కానీ పిక్ లో కన్నా శారీ బాగుంది. ఇంకా ఇట్లా వస్తుంది అన్నమాట. ఇది కలర్స్. ఎంత పడతాయండి?
ఎనిమిది వందల యాభై రూపాయలు అండి.
అవునా, ఎయిట్ ఫిఫ్టీ ఓన్లీ. ఒకసారి ఓపెన్ చేద్దాము. బాగుందండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ, ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల యాభై రూపాయలు, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి.
యాభై రూపాయలు.
బాక్స్ ప్యాకింగ్ తో కూడా వస్తుంది మనకి ఇలాగా. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా బాగుంటాయి. ఇప్పుడు పెళ్లి కూతుర్లకి వాళ్ళకి పెట్టాలన్నా బాగుంటాయి పట్టు. రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది మనకి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. మంచి షైనింగ్ అయితే ఉన్నాయి అసలు శారీస్, మంచి షైనింగ్ కనిపిస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్,
బాగుందండి
శారీ మొత్తం ఇలా వస్తుంది.
శారీ. మన మన వీడియోలో చూడడానికి అయితే అసలు చాలా బాగుందండి నిజంగా. అదే నేను చెప్పినట్టు ఫైవ్ థౌజండ్ అట్లా ఆ రేంజ్ లో కనిపిస్తున్నాయి, బట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ లోనే వస్తున్నాయండి. ఇప్పుడు ఏంటంటే ఇమిటేషన్ వచ్చేస్తున్నాయి కాబట్టి రీజనబుల్ కాస్ట్ లోనే మనకి వస్తున్నాయండి. మ్యారేజ్ సీజన్ లో పెట్టుబడులకైనా ఇప్పుడు ఎవరైనా మంచి కొంచెం ఎయిట్ హండ్రెడ్ లో అట్లా పెట్టాలన్నా పట్టు శారీ స్టైల్లో పెట్టచ్చు. శారీ మొత్తం మనకి ఫ్లవర్ బర్డ్స్ డిజైన్ వస్తుంది. వీటిలో కలర్స్ ఇప్పుడు మనం చూసింది బాక్స్ ప్యాకింగ్ లో కన్నా ఓపెన్ చేస్తే బాగుందండి. ఇది శారీ.
చేరుకుంటే బాక్స్ కూడా ఫ్రీగా ఇస్తాం.
అవునా? ఓకే, ఇది గ్రీన్ కలర్. ఇది వచ్చేసి ఇట్లా ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయండి. నావీ బ్లూ, రెడ్. ఇది వచ్చేసి ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక కలర్. ఇది ఫ్లవర్ డిజైన్ అండి.
బాగుంది.
ఈ ఫ్లవర్ డిజైన్ మనం ఇప్పుడు చూసిన బర్డ్స్ డిజైన్ కదా, flower design. Two three designs అయితే ఉన్నాయండి.
మిక్స్ వస్తాయండి.
ఓకే, ఆ బ్లూ ఒకసారి ఓపెన్ చేయరా? అంటే మొత్తం ఓపెన్ చేయకపోయినా ఊరికి బయటకు తీస్తే తెలుస్తుంది. ఎయిట్ ఫిఫ్టీలోనే రీజనబుల్ కాస్ట్ లోనే మనకి పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి.
ఇలా వస్తుంది. దానిలోనే ఈ బర్డ్స్ డిజైన్ లోనే ఇది ఒకటి blue, navy blue. Okay, next saris అండి.
ఇది కరిష్మా కాటన్ శారీస్ అండి. Only saris, lot item అండి.
okay,
ఫ్రెష్ మిక్స్, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ.
ఓన్లీ శారీ వస్తుంది. Okay
మామూలుగా ఏడు వందల యాభై ఎనిమిది వందలు ఉంటుందండి, మనకి ఆరు వందలు మాత్రమే పడుతుంది.
okay six hundred rupees only అండి. మనకి కరిష్మా కాటన్ అంటే బ్రాండ్ మనందరికి తెలిసిందే, ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట కరిష్మా కాటన్ అనేది. వీటిలోనే ఫ్రెష్ మిక్స్ వచ్చాయి. కట్స్ ఏం కాదు కండి, కట్స్ కాదు, ఫ్రెష్ మిక్స్.
కట్స్ కాదండి, ఓన్లీ ఫ్రెష్ మిక్స్, ఏకచీర.
ఏక చీరలే. డిజైన్స్ కూడా బాగుంటాయండి. బ్లౌజ్ రాదు, సింగిల్ శారీ మాత్రమే.
ఇంతకుముందు మనం డ్యామేజ్ శారీస్ అమ్మాము, ఇప్పుడు వచ్చేసరికి డ్యామేజ్ ఏం రావండి.
డ్యామేజ్ ఏం రాదు.
Fresh mix
Okay, six hundred rupees పడుతుందండి.
six hundred rupees పడుతుంది.
కాటన్ బాగుంటుందండి కరిష్మా కాటన్.
చాలా బాగుంటుందండి. కొలత కూడా మీకు కరెక్ట్గా ఐదున్నర వస్తుంది. లావుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుందండి.
సరిపోతుంది. ఇవన్నీ డిజైన్స్ అండి. ఇంకా మీరు షాప్ ని విజిట్ చేసిన మెంబర్ ఆఫ్ డిజైన్స్ చూసుకోవచ్చు. మనం కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాము. Only six hundred rupees Karishma cotton saris. Cotton అయితే చాలా బాగుంటుందండి అసలు. వాడిన వాళ్ళు చాలా మంది రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు వీటి కోసం. అంటే ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. డిజైన్స్ చూడండి ఇలా ఉంటాయి. డిజైన్స్ అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తాయండి. పళ్ళు ఉంటుంది కదండి, ఇది పళ్ళు. టోటల్ శారీ ఇదంతా బాగుందండి అసలు శారీ చాలా బాగుంది. Okay, pure cotton.